హాయ్ అండి, welcome to it's Ram's Mani. సాంబార్లోకి, రసంలోకి side డిష్గా అద్దరిపోయే కాకరకాయ కారం చూద్దామా? టేస్టే కాదండి, హెల్దీ ఆల్సో, అస్సలు చేదుండదు. కాకరకాయ కారం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా? ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి. అవి అటు ఇటు కట్ చేసుకొని పీల్ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మాడకుండా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఒకసారి వేయించుకున్న తర్వాత మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేయించుకొని పక్కకు తీసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. ఈ రెండు వేయించిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలో చిన్నుల్లిపాయలు, అలానే కొంచెం జీలకర్ర, కొంచెం కారం వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకొని మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు, అలానే కరివేపాకు, కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, మనం మిక్సీ పట్టుకున్న పల్లి పొడి కూడా అన్నీ వేసి కలుపుకోవాలి. ఇది స్పూన్తో కానీ గంటతో కానీ కలవదండి, చేత్తోనే కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని రెడీ చేసుకోవడమే. సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. కాకరకాయ హెల్దీ కూడా, అస్సలు చేదుండదండి ఇలా చేస్తే. ఇది నిల్వ కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. మరో సింపుల్ వీడియోతో మళ్ళీ వస్తా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.